Search! Go! Come on fast! Smart smart commissioner smart Anto. స్మార్టా? నేను దీన్ని పర్సనల్గా తీసుకుంటున్నాను. నన్ను గెలవడానికి నా అభినందనలు.
కర్ణా సార్, వీడే వెపన్ సప్లై చేశాడు. Catch him as soon as possible.
వరద మనిషిని పట్టుకున్నాను సార్. వన్ అవర్లో వరదను తీసుకొస్తాను. వరద ఎక్కడ? వాడికి పొడి సప్లై చేసింది ఎవరు?
సార్, క్వారీ రూట్ కాదు, సముద్రం route.
Shadow area activity nil and operation stand by.
Nil access to mountain area. Reporting to operation. Surveillance clear. Eyes on sky.
అయినా వీడొక పెద్ద క్రిమినల్. రానని చెప్పి ఎందుకు వచ్చాడు? వచ్చాక డబ్బు దోచుకోకుండా ఎందుకు ఇలా ఆట పట్టిస్తున్నాడు?
ఇక్కడే. Stop stop stop.
Sir, Ramachandra చెప్పిన డార్క్ డెవిల్ అండ్ టీమ్ అసలు ప్రాణాలతోనే లేరు.
సార్, తమ్మి లోపలికి రండి, రండి సార్.
బూమ్!
యాంటో, కమిషనర్ నన్ను జోకర్లా చూడాలని ఆశపడ్డారు కదా. ఇంకోసారి ఇలా జరిగితే ఇంతకన్నా దారుణమైన విషయాలు చూస్తారు. వినపడిందా?
కమిషనర్ నిఘా కోసం మనుషుల్ని పెట్టాడు. నీ అమాయక ఫేస్ని ఇంకా అమాయకంగా ఉంచుకో.
మ్యాటర్ ఏంటో చెప్పు.
పెద్దది.
చాలు చాలు, పోండి అవతలకే. ఏంటండి ఈ నిరంకుశత్వం? దమ్ము లేదంటే వదిలేసి పొమ్మనండి, మేం చూసుకుంటాం. వీళ్ళ పాలన పోలీసులు దోచుకునే లెవెల్కుంది.
ఫోన్ చేశాడు గొంతు నొక్కి. ఎక్కడున్నాడు యాదవా? ఇది అసలు పాలనేనా అని నా మొహాన నేనే కాంటించి ఉమ్మేసుకోవాలనిపిస్తుంది డీజీపీ సార్. ఆ నిజాయితీ బుద్ధుడు కమిషనరు అసలు ఏం చేస్తున్నాడు అక్కడ? వాడు వాడు వాగుడు ఎప్పుడు చూసినా బండిళ్ళు బండిలుగా ఫైళ్లు మోసరాటానికే లాకి. సార్
సార్ డీజీపీ గారు.
సార్
సీఎం మీ డ్రామాని ముగించమంటున్నారయ్యా. ఎలాగోలా మాట్లాడి బయటికి రప్పించి వాడిని ఏమైనా చేసుకో.
Okay sir. Yes Anto,
మీకు అసలు ఏం కావాలి సార్? మీ వల్ల పబ్లిక్ ఎంత కష్టపడుతున్నారో తెలుసా?
నేను ప్రశాంతంగా తలుపులు మూసి లోపల పడుకున్నా. మీరే రోడ్డు బ్లాక్ చేసి పబ్లిక్ని డిస్టర్బ్ చేస్తున్నారు. బయలుదేరి వెళ్ళిపోండి సార్. నేను
తెలీదు. మూర్ఖుడా, అంతా పాడు చేసావు కదరా. ఐదు వందల కోట్ల రాది, ఇరవై ఐదు వేల కోట్లు రా.
పార్ట్నర్, నువ్వు అనుమానించింది కరెక్ట్. బ్యాంక్ లోపలే ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఉన్నాయి.
ప్లాన్ నాదిరా.
పద్దెనిమిది సార్లు వచ్చారు, పద్దెనిమిది సార్లు వచ్చారు.
చైర్మన్ వచ్చినప్పుడల్లా రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజ్ తీనా సార్?
మొదలు పెట్టండి.
Bomb కనిపెట్టేశారు, రంగంలోకి దిగాం.
నేను వైజాగ్ వస్తున్నా. వచ్చేలోగా బ్యాంక్ మన కంట్రోల్లో ఉండాలి.
Sir, number three wants to talk to you immediately.
పెద్ద రిస్క్ తీసుకుంటాం క్రేష్, లోపలికి వెళ్ళొద్దు.
నేను ఎవరో తెలియక నాతో ఆడుకుంటున్నాడు. ఆటంటే గెట్టో వాడికి చూపిస్తా.
వాడు అడిగినట్టే చైర్మన్ లోపలికి వస్తున్నారు. అతని ప్రాణాలకు ప్రమాదం రాకూడదని చెప్పండి ఆంటోనీ.
అయ్యా విన్నారా అయ్యా?
చైర్మన్ బ్యాంకులోకి రావడం అన్నది సొంత పైన లోబడింది, subject to his own risk.